మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, సర్వశుభములు కలుగునుగాక. ఈరోజు మీతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పంచుకోవడానికి ఈ విధంగా వచ్చాను. ఎందుకంటే ఈ మార్కెట్లోని కొత్తగా ఒక యాక్టర్ వచ్చాడు. యాక్టర్ని గురించి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అతడు అంత గొప్ప పరిచయం చేయాల్సిన వ్యక్తి కూడా కాదు, ఫేమస్ యాక్టర్ కూడా కాదు, కానీ బాగా యాక్టింగ్ చేస్తాడు. సమాజంలో బాగా యాక్టింగ్ చేస్తాడు. ముఖ్యంగా క్రైస్తవ సమాజంలోనైతే మరి ముఖ్యంగా యాక్టింగ్ చేస్తాడు. అతడే krushi Paul, నవ్వుల పాల్. మొదటగా భక్తి ప్రారంభంలో బాగానే ప్రారంభించాడు. సేవకుడిగా బాగానే పరిచర్య చేస్తాడు, పాటలు రాస్తాడు, పాటలు పాడాడు, సేవలో వాడబడ్డాడు. కానీ మధ్యలో ఏమైందో తెలియదు. karunakar sugguna పంతన చేరేసి అతని వలలో పడిపోయి, మాయలో పడిపోయి క్రైస్తవ్యాన్ని దూషించడము, క్రైస్తవ్యాన్ని అవమానకరంగా మాట్లాడడము, హేళనకరంగా దూషించడము, తనకు విచ్చలవిడిగా నోరుంది కదా అని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి క్రైస్తవ్యాన్ని కించపరుస్తూ బాధపరుస్తూ జీవించాడు కొన్ని రోజులు. మళ్ళీ ఫిబ్రవరి మాసంలో అనుకుంటాను, నాకు తెలిసి ఫిబ్రవరి మాసంలో నా తప్పైపోయింది, యేసుక్రీస్తు నాకు దర్శనంలో కనబడ్డాడు, కలలో కనబడ్డాడు, కాబట్టి నేను ఇంకా పశ్చాత్తాప పడుతున్నాను, దయతో నన్ను క్రైస్తవ సమాజం అంతా కూడా క్షమించండి అని వీడియో పెట్టడం జరిగింది. అప్పుడు నేను కూడా స్పందించాను. ఆ వీడియో లింక్ మీకు కింద కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే తిరిగి ఒక 1 వీక్ అవుతుంది, గుడ్ ఫ్రైడే రోజే అనుకుంటాను. గుడ్ ఫ్రైడే రోజున మళ్ళీ ఇంకో వీడియో పెట్టాడు. ఏసు లేడు, ఎవరు లేరు, ఏది లేదు, అంత నాటకము అంత బూటకము అనుకుంటూ ఒక వీడియో తీసి పెట్టాడు. ఆ వీడియోను చూసిన క్రీస్తు వ్యతిరేకులు ఆ వీడియోను చూడగానే మళ్ళీ సంబరపడిపోతున్నారు, సంతోషపడిపోతున్నారు. ఓకే, krushi Paul మళ్ళీ మా దగ్గరికి వచ్చేస్తాడు, మా చింతన వచ్చేస్తాడు, ఇంకా క్రైస్తవ్యంలో ఏమీ లేదు, క్రైస్తవం పని అయిపోయింది, క్రైస్తవ్యం ఇంకా వ్యర్థము, క్రైస్తవ్యం ఇంతటితో ఆగిపోయింది అన్నట్టుగా మాట్లాడడం చేస్తున్నారు. వారి యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోలు పెడతా ఉన్నారు. అయితే నేను చెప్పేది ఏమిటంటే, krushi Paul, నీవు క్రైస్తవంలోకి రావడం వలన క్రైస్తవ్యానికి ఏం జరిగింది? లేదు. క్రైస్తవ్యంలో నుండి నువ్వు వెళ్ళిపోవడం వలన క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం ఏంటి? ఏం నష్టం జరిగింది క్రైస్తవ్యానికి? ఏమైనా నష్టం జరిగిందా? నిన్న కాక మొన్న ఒక వీడియోని చూసాను నేను. ex Christian praveen ఉన్నాడుగా, అదే క్రిస్టియన్ పేరుని చెప్పి బ్రతుకుతూ ఉంటాడు, నేను కూడా ఒక ఎక్స్ క్రిస్టియన్స్ అంటే చెప్పి బ్రతుకుతూ ఉంటాడు కదా, అతను యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ వాళ్ళిద్దరూ అట్టహాసంగా నవ్వుతూ ఉన్నారు, విపరీతంగా నవ్వుతూ ఉన్నారు. ఇంకా క్రైస్తవులను నీవు మోసం చేసేస్తావు, పాస్టర్లను అయితే ఇంకా దగా చేసేస్తావు, వెర్రి పప్పల్ని చేసేస్తావు, వాళ్ళని ఫూల్స్ని చేసేస్తావు. ఏ krushi Paul, నీవు రావడం వలన క్రైస్తవ్యానికి ఏమైనా గొప్ప జరిగిందా? లేదు. నువ్వు క్రైస్తవ్యం నుండి వెళ్ళిపోవడం వలన క్రైస్తవ్యానికి ఏమైనా చెడు జరిగిందా?
నువ్వు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. 2000 సంవత్సరం క్రితము 12 మంది, 11 మందితో ప్రారంభమైన ఈ క్రైస్తవ్యము ఈ 2000 సంవత్సరాలలో కోట్ల సంఖ్యలోనికి చేరిపోయింది. నీలాంటి వాళ్ళు క్రైస్తవంలో వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. పెద్ద ఉపయోగమేం లేదు. క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం కూడా ఏం లేదు. ఓ నేను క్రైస్తవ్యంలోనికి వెళ్ళిపోతే క్రైస్తవ్యానికి మంచి జరుగుతుంది, నేను క్రైస్తవంలో నుండి వచ్చేయడం వల్ల క్రైస్తవ్యానికి చెడు జరుగుతుంది. ఎవరు నువ్వు అసలు? నువ్వు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఒకటి గుర్తుపెట్టుకో, నీవు మనుషులతో ఆటలాడడం లేదు, క్రైస్తవులతో ఆటలాడుతున్నా అని అనుకొని నీవు యాక్టింగ్ చేస్తూ క్రైస్తవుల ముందు నీ యాక్టింగ్ స్కిల్స్ని చూపించకు. ఆల్రెడీ అలాంటి యాక్టింగ్ స్కిల్స్ అన్ని మేము చేసే ఇక్కడికి వచ్చాము. సో నీవు క్రైస్తవ్యంలో నుండి వెళ్ళిపోయి క్రీస్తుని దూషిస్తూ నీవు అనుకుంటున్నావు నేనేదో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి ఏమైనా ప్రాకులాడుతున్నావా? పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి అయితే ఏదైనా ఫీల్డ్కి వెళ్ళు. నీ యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి కదా, యాక్టింగ్ స్కిల్స్ని యూజ్ చేసుకో. క్రైస్తవ్యాన్ని ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నావు? క్రైస్తవ్యాన్ని అడ్డం పెట్టుకొని ఎందుకు ఆటలాడుతున్నావు? జాగ్రత్త, క్రైస్తవులతో జాగ్రత్త, క్రైస్తవ్యంతో జాగ్రత్త. ఇదంతా చూస్తూ ఉన్న దేవుడు ఊరుకోడు. నీకు తెలుసు, అది తెలిసి నీ వాత వేయబడిన మనస్సాక్షి హృదయంతో బ్రతుకుతా ఉన్నావు. నీ హృదయము వాత వేయబడిన మనస్సాక్షితో ఉన్నది. నీకు ఏది చెప్పినా ఇప్పుడు ఎక్కదు. ఆటలాడుతున్నావు, ఫేమస్ అవ్వాలి, ఎప్పుడో ట్రెండింగ్లో ఉండాలి, న్యూస్లో ఉండాలి, ఫేమ్ కోసం ప్రాకులాడుతున్నావా? దానికోసమని క్రైస్తవ్యాన్ని అడ్డు పెట్టుకుంటున్నావా? తప్పు. క్రైస్తవ సమాజమా గుర్తించండి. ఇలాంటి krushi Paul లాంటి వాళ్ళు వస్తారు. krushi Paul కాదు, నవ్వుల పాల్. ఇలాంటి నవ్వుల పాల్ లాంటి వాళ్ళు ఎందరో వస్తారు. వాళ్ళ వలన క్రైస్తవ్యానికి గొప్ప ఏం జరగదు. అలాంటి వాళ్ళు వెళ్ళిపోవడం వలన క్రైస్తవానికి నష్టం ఏం జరగదు. క్రైస్తవ్యం అంటే ఇది మనుషుల ద్వారా నిర్మించబడింది కాదు. క్రీస్తు అనే సంఘము, ఈ క్రీస్తు అనే సంఘము బండపైన స్థాపించబడింది. దీన్ని కదిలించలేవు. పాతాళలోక ద్వారంలో దాని ఎదుట నిలువ జాలవు అని దేవుడు చెప్తుంటున్నాడు. ఈ క్రైస్తవ్యాన్ని పలగొట్టిన, క్రైస్తవ్యమును అంతం చేసేస్తా, ఇక్కడ ఒక మత మార్పిడి మాఫియా ఉండకూడదు, నేను బ్రతికిన శపథాలు, అలాంటి శపథం చేసిన వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు బ్రతికలేరు. అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు. ఇది మనుషుల చేత నిర్మింపబడిన మతం అయితే 2000 సంవత్సరాలు ఆగదు, ఎప్పుడూ అంతమైపోయేది. ఎందుకు చరిత్రలో చదువుకుంటాం కదా, ఎవరెవరు వస్తున్నారు, మతాన్ని స్థాపిస్తూ ఉన్నారు, కొన్ని వందల సంవత్సరాలు కూడా ఉండట్లేదు, కనుమరుగైపోతూ ఉన్నాయి. కానీ కొన్ని వేల సంవత్సరాల నుండి వస్తుందిగా ఇది. క్రైస్తవం అనేది క్రీస్తు పుట్టినప్పటి నుండి క్రీస్తు స్థాపించిన ఈ క్రైస్తవ్యము ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది అని అంటే అర్థం అవట్లేదా? దీని వెనుక ఇది మనిషి స్థాపించింది కాదు, దీని వెనుకాల సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు.
కాబట్టి నీలాంటి వారు, నువ్వే కాదు, నీలాంటి వారు ఎంతమంది క్రైస్తవ్యాన్ని హేళన పాలు చేయాలని చూసినా, అవమానం పాలు చేయాలని చూసినా మోసపోకుడి, దేవుడు వెక్రింపబడడు. నీ వలన క్రైస్తవ్యానికి ఏమైనా వెక్రింపలు పాలవుతుందా? ఏం అవ్వట్లేదు. నువ్వు వచ్చావుగా, తిరిగి వచ్చావు, నాకు దేవుడు కనిపించాడు, నేను మారు మనసు పొందాను, నేను వచ్చానని తిరిగి వచ్చావు కదా. నువ్వు రావడం వలన క్రైస్తవ్యం ఏమైనా ఈ మాత్రం పెరిగిపోయిందా? లేదు. ఇప్పుడు దేవుడు లేడు, యేసుక్రీస్తు లేడు, అంత నాటకము, అంత బూటకము, నేను మాయ చేస్తాను, నేను మంత్రం చేస్తాను, నేను పాస్టర్లను మోసం చేస్తాను, ఏంటి నీ వలన క్రైస్తవం ఏమైనా దిగజారిపోయిందా? ఏం చేయించు, ఏం కూడా అవ్వదు. నీలాంటి వాళ్ళే కాదు, ఎక్స్ క్రిస్టియన్ అని పేర్లు పెట్టుకున్న ఎవడి వలన క్రైస్తవ్యానికి వచ్చిన లాభం కానీ క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం కానీ ఏది ఉండదు. ఇది దేవుని పరిచర్య. దేవుడు దీన్ని వెనుక ఉండి నడిపిస్తూ ఉన్నాడు. మానవ మాత్రలు మనలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నేను రావచ్చు, నేను పోవచ్చు, నా ప్లేస్లో వేరే వారు రావచ్చు. ఎవరు వచ్చినా ఎవరు పోయినా క్రైస్తవ్యం మాత్రం ఆగదు, గుర్తుపెట్టుకో.